మీ ఇంటికి కొత్త ఫర్నిచర్ సగం ధరకే కొనుక్కోవాలనుకున్నారా?
ఆ బాబు ఆ.
అయితే మన ఇంగో ఫర్నిచర్కి అయితే వచ్చేయండి.
ఈ ప్యూర్ టేక్ మంచం రెండు వేలు చట్టుపోండి.
ఏంటి రెండు వేలకే?
ఏంటి ఇది ఇన్ని సోకాయరా? మరి ఆరు ఇంటూ ఆరు మంచం, బెడ్, రెండు pillows, bed cover, dressing table, three man sofa, teapoy, నాలుగు కుర్చీలు, డైనింగ్ టేబుల్, ఇలా తొమ్మిది ఐటమ్స్ కలిపి కాంబోలో కేవలం యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నారండి. ఎవరైనా షాక్ అవ్వాల్సిందేనండి ఫెస్టివల్ ఫర్నిచర్ సేల్ అంటే. ఇదే కదండి డెబ్బై ఎనిమిది వేలు ఉన్న ఆరు ఇంటూ ఆరు ఫుల్ టేక్ మంచం ముప్పై తొమ్మిది వేలకి ఇచ్చేస్తున్నారండి. అది కూడా సగం ధరలో. పైగా దీనికి డౌన్ పేమెంట్ రెండు వేలు కట్టి ఇంటికి పట్టుకోవచ్చండి. ఇయే కాదండి, ఈ త్రీ వన్ వన్ సోఫా యాభై ఐదు వేలు ఉంటే ఆఫర్ లో ఇరవై ఏడు వేల ఐదు వందలకి ఇచ్చేస్తున్నారండి. దీన్ని కూడా కేవలం వెయ్యి రూపాయలు కట్టి ఇంటికి పట్టుకోవచ్చండి. ఇక ఇంపోర్టెడ్ టీపాయ్ అయితే ఇది ఇరవై వేలండి, ఆఫర్ లో పదివేలకి ఇచ్చేస్తున్నారండి. Up to fifty percent discount. దీన్ని అయితే వెయ్యి రూపాయలు ఇచ్చి పట్టుకొచ్చండి. ఎందుకంటే ఏపీలోనే the biggest manufacturing అండి ఇంగో ఫర్నిచర్ అన్నది. ఎందుకంటే వీళ్ళు ఓన్ గా తయారు చేస్తారండి ప్రతి ఫర్నిచర్ అనేది రాక్ సాలిడ్ గా. అందుకేనండి ఇంగో ఫర్నిచర్ అంటే అంతులేని ఆఫర్స్. పైగా కొల్లు చెదిరి కలెక్షన్ ఉంటదండి ప్రతిదీ ఆఫర్స్ లో. పైగా మీ ఇంటికైనా ఆఫీస్ కైనా ప్రతిదీ లేదనకంటే మన ఇంగో ఫర్నిచర్ లోనే దొరుకుతుందండి. పైగా ఇంగోలో డిస్కౌంట్ ఎక్కువ, డౌన్ పేమెంట్ తక్కువ. ఇక దీని అడ్రస్ వచ్చండి రాజమండ్రి మోరంపూడి జంక్షన్ నుంచి నామవరం నుంచి పుణ్యక్షేత్రం వెళ్ళి మధ్యలోనే ఉంటదండి ఇంగో ఫర్నిచర్ అని.